Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. రెండు వేల పదిహేడవ సంవత్సరం అక్కినేని కుటుంబానికి చాలా ప్రత్యేకం. nagachaithanya సమంతలు పెళ్లి జరిగి సమంత అక్కినేని కుటుంబంలో ఒకరు అవటం, హలో సినిమాతో akhil హిట్ కొట్టడం, ఇలా రెండు వేల పదిహేడవ సంవత్సరం అక్కినేని కుటుంబానికి కలిసొచ్చిందనే చెప్పాలి. అయితే శ్రియా భూపాల్ అనే అమ్మాయితో అఖిల్కి ఎంగేజ్మెంట్ జరిగినప్పటికీ కొన్ని కారణాల వల్ల వీరి పెళ్లి ఆగిపోయింది. దీంతో తమకు ఏదో చెడు జరుగుతోంది, ఎందుకో తెలియటం లేదు అంటూ nagarjuna గారు బాధపడుతున్న టైంలో nagachaithanya సమంతల పెళ్లి జరగటంతో ఆ కుటుంబానికి మళ్ళీ మంచి రోజులు వచ్చేశాయి. ఈ విషయం స్వయంగా nagarjuna గారు ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. సమంత తమ ఇంటికి వచ్చిన వేళ విశేషం, అంతా మంచి జరుగుతోందని, nagachaithanya మంచి మనసున్నవాడు కాబట్టి సమంత లాంటి మంచి అమ్మాయి చైకి భార్యగా వచ్చిందని పొగడ్తల్లో ముంచెత్తారు nagarjuna. అయితే ఇక akhil విషయానికి వస్తే ఎంగేజ్మెంట్ జరిగిన అమ్మాయితో పెళ్లి జరగకపోవటంతో మరియు సినిమాల పరంగా కూడా మంచి హిట్ రాలేదు అనే విషయం మీద akhil చాలా బాధలో ఉన్న టైంలో అఖిల్కి ధైర్యం చెప్పి ముందుకు అడిగేసేలా చేసింది ఎవరో కాదు, సమంత అయ్యేనట. ఎక్కడో అనాథ పిల్లలు బాధల్లో ఉంటే వారికి ఎలాగైనా హెల్ప్ చేసే మంచి గుణం సమంతది. అలాంటిది తమ ఇంట్లో మనిషి బాధని చూడలేక సమంత నాగచైతన్యలు కలిసి అఖిల్ని మోటివేట్ చేశారని akhil ఒక రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పారు. హలో సినిమా సక్సెస్ అవ్వటానికి, అందులో తన యాక్టింగ్ అంతలా ఇంప్రూవ్ అవ్వటానికి సమంతయే కారణమని, అందుకే తాను తమ పట్ల తమ కుటుంబం పట్ల తీసుకునే జాగ్రత్తను చూసి సమంతని ఒక అమ్మలా భావించి తనను వదిన అని కాకుండా వదినమ్మ అని నేను పిలుస్తాను అంటూ akhil చెప్పి కంటతడి పెట్టేశాడు. సమంత తన మంచి మనసుతో అక్కినేని కుటుంబానికి ఇంకా మంచి సక్సెస్ పేరు తీసుకువస్తుందని మీరు భావిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.